Praise lord. ఈరోజు జూలై 25వ తారీఖు దేవుని వాక్యదానాన్ని మనము చూసుకుందాం. ప్రాముఖ్యంగా ఇక్కడ మనం గమనించినట్లయితే ఈరోజు మనం చూసేటటువంటి విషయాలు, నిన్నటి దినాన ఏ విషయాలు కలిగి ఉంటే మనము దేవునిలో ఎదగగలుగుతాం, దైవభక్తిలో ఎదగగలుగుతాం అనేటటువంటి విషయాలను మనం చూసి ఉంటాం. ఈరోజు మనం చూసేటటువంటి విషయాలు దేవుని పరిచర్యలో లేదా దేవుని విశ్వాసములో ఆనందము కలిగి ఉండవలసినటువంటి విషయాలు పౌలు ఇక్కడ చూపిస్తా ఉన్నాడు. అంటే ప్రత్యేకంగా పౌలు ఇక్కడ చెప్తున్నటువంటి ఆ విషయాలను గనక మనం ఆలోచిస్తే, ఇవి మనకు ఉండేటటువంటి అడ్డంకులు, లేకపోతే ఇవి మనకు ఉండేటటువంటి ఆటుపోట్లు అయినప్పటికీ కూడా we have to be joy in our, we have to express our joy in our ministry or in our Christian life. ఇక్కడ మనం గమనించినట్లయితే ఆ పౌలు చెప్తున్నటువంటి విషయాలు ఇవేమి అంటే మానవునికి అతీతమైనవి కాదు. ఇవన్నీ కూడా చాలా ప్రాక్టికల్ విషయాలు. ఎందుకనంటే ఇక్కడ మనం గమనించినట్లయితే ఆయనకు అడ్డంకులుగా ఉన్నాయి, అయినప్పటికీ కూడా ఆయన ఏం ఎక్స్ప్రెస్ చేస్తూ ఉన్నాడు? దేవుని పట్ల, ఆయన పరిచర్య పట్ల ఆయన ఆనందాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నాడు. అంటే ఇవి ఆయన యొక్క ఆనందాన్ని దొంగిలించలేవు, దొంగిలించలేకపోయి ఉంటా ఉన్నాయి. ఈరోజు మన యొక్క ఆత్మీయ ఆనందాన్ని లేదా మన పరిచర్యలో, మన విశ్వాస జీవితంలో మన యొక్క ఆత్మీయ ఆనందాన్ని ఇవి దొంగిలించకుండా చూసుకోవాల్సినటువంటి ఆ బాధ్యత, ఆ అవసరత మన మీద ఉంటా ఉంటుంది. ఎందుకనంటే ఇక్కడ మనం గమనించినట్లయితే ఏదైనా కూడా మన హృదయం లోతు నుండి మనకు రావాల్సినటువంటి విషయాలే ఇక్కడ మనం కాన్సన్ట్రేట్ చేయబడతా ఉంటాయి. అయితే ఇక్కడ మన హృదయ అంటే పరిచర్య చేస్తూ ఉన్నాను లేదా ఆ క్రైస్తవ జీవితాన్ని నేను కలిగి ఉంటా ఉన్నాను, that should not be with regrets at any point. ఏదో అంటే ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయము, నీవు అరే నా జీవితంలో ఇది కోల్పోయాను అనేటటువంటి విధమైనటువంటి ఆ ఎక్స్ప్రెషన్ ఎప్పుడు క్రైస్తవ జీవితం ఇవ్వదండి. ఈ విషయాన్ని ఇక్కడ స్పష్టంగా అర్థం చేసుకోవాలి. అయితే పౌలుకు ఆటంకంగా ఉంటున్నటువంటి విషయాలు ఏమిటి? అయినప్పటికీ అది ఆయన యొక్క ఆత్మీయ ఆనందాన్ని ఆపలేకపోతా ఉన్నాయి. అది ఇక్కడ మనం గుర్తించాల్సినటువంటి విషయం. ప్రాముఖ్యంగా ఈరోజు రెండు విషయాలను మనం చూడబోతా ఉన్నాం. మొదటి విషయం ఇక్కడ మనం గమనించినట్లయితే ఆయనకు శ్రమలుంటా ఉన్నాయి, ఆయనకి ఇబ్బందులు ఉంటా ఉన్నాయి, అయినా కూడా ఆయన ఆ జాయ్ని ఎక్స్ప్రెస్ చేస్తూ ఉన్నాడు. రెండవ పక్కన ఆయనకు వ్యతిరేకులు, ఆయనను ఆ ప్రతి విషయంలో ఎదిరించేవారు ఉంటా ఉన్నారు. అయినప్పటికీ కూడా he expresses his joy. ఈ రెండు విషయాలను మనం గమనించినట్లయితే ఆ ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయం 12వ వచనం నుంచి 18వ వచనం వరకు గల వాక్య భాగాన్ని మనం ధ్యానం చేయబోతా ఉన్నాం. మొదటిగా ఈ 12వ వచనం నుంచి 14వ వచనం వరకు విషయాలను మనం చూచినట్లయితే అక్కడ చెప్పబడుతున్నటువంటి విషయాలు, ఆయన ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను అక్కడ చెప్తా ఉన్నాడు. 12వ వచనం, సహోదరులారా, నాకు సంభవించినవి సువార్త మరి ఎక్కువగా ప్రబలమగుటకే సమకూడెనని మీరు తెలుసుకొనగోరుచున్నాను. ఎలాగనగా నా బంధకములో క్రీస్తు నిమిత్తమే కలిగినవని ప్రెతోరియమను సేనలోని వారి కందరికిని తక్కిన వారికందరికీ స్పష్టమాయెను. మరియు సహోదరులైన వారిలో ఎక్కువ మంది నా బంధకముల మూలముగా ప్రభువునందు స్థిర విశ్వాసము గలవారై నిర్భయముగా దేవుని వాక్యము బోధించుటకు మరి విశేష ధైర్యము తెచ్చుకొనిరి. అంటే పౌలు లిటరల్గా తన యొక్క శ్రమలను, తన యొక్క ఇబ్బందులను అక్కడ జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఆయన చెబుతున్నటువంటి మాట మీరు తెలుసుకొనగోరుచున్నాను. అక్కడ ఫిలిప్పీ సంఘానికి అంటే you should be made known, ఇది మీకు అర్థమవ్వాలి, ఇది మీరు తెలుసుకోవాలి. అక్కడ ఫిలిప్పీ సంఘానికి రాస్తా ఉన్నాడు. నేటి దినాన ఇది నీవు తెలుసుకోవాలి. ఏమిటి ఆ తెలుసుకోవాల్సినటువంటి విషయము? నాకు వ్యక్తిగతంగా కలిగినటువంటి శ్రమలు, శోధనలు ఇవన్నీ కూడా సువార్త ప్రబలమగుటకే గాని అనేటటువంటి మాట చాలా ప్రాముఖ్యమైన విషయం. అంటే పౌలు తనకు కలిగినటువంటి శ్రమలు నాకే ఎందుకు ఇలా కలిగినాయి అని అంటా ఉన్నాడా? ప్రశ్నిస్తా ఉన్నాడా? ఆ శ్రమలలో కూడా దేవుని పట్ల ఆనందాన్ని వ్యక్తం చేయడం చాలా ఉన్నతమైన విషయం. ఏమంటా ఉన్నాడు? ఆ శ్రమలు కూడా దేని కొరకు అంటా ఉన్నాడు? సువార్త ప్రబలం అవుటకే అంటా ఉన్నాడు. ఈ సువార్త ప్రబలము అభివృద్ధి చెందడానికి లేదా ఇతరులకు చేరడానికి, అది ఎక్స్టెండ్ అవ్వడానికి మనం ఆలోచించినట్లయితే తాను ఏ బంధకములలో అయితే ఉంటా ఉన్నాడో, both inside the church and outside the church, ఇక్కడ ఇరువురు కూడా మనం ఆలోచించినట్లయితే they were strengthened with my cuffs అంటాడు. అంటే నా యొక్క బంధకముల ద్వారా వారు బలపరచబడి ఉంటా ఉన్నారు.
ఇక్కడ మనం ఆలోచించినట్లయితే అవుట్ సైడ్ the church అనేటటువంటి మాట ఇక్కడ మనం గుర్తించినట్లయితే ప్రేతోర్యమను సేనలోని వారికందరికీ తక్కిన వారికందరికీ స్పష్టమైన. అంటే పౌలు తాను ఆ చెరలో ఉండేటటువంటి సమయంలో, తాను ఆ సంకెళ్లతో బంధింపబడినటువంటి ఆ సందర్భంలో చాలా క్లోజ్గా పౌలును అబ్జర్వ్ చేస్తున్నటువంటి వారెవరండి? రోమా సైనికులు కాదా? అంటే వారు కూడా ఇక్కడ తన యొక్క సంకెళ్ళు అట్లాగే తన యొక్క బంధకములు దేని గురించో అని ఇక్కడ స్పష్టం చేస్తా ఉన్నాను. వారికి కూడా అర్థమైందనంట. ఎంత ఉన్నతమైన విషయం అంటే, here Paul stands as a witness for that Roman soldiers. పౌలు ఒక సాక్షిగా, దేవుని యొక్క ప్రతినిధిగా ఇక్కడ స్పష్టముగా ఆ రోమా సైనికుల ఎదుట నిలబడగలుగుతా ఉన్నాడు. అంటే దాంట్లో ఆ చెరలో లేకపోతే అంటే ఇక్కడ మనం గుర్తించాల్సినటువంటి విషయం ఏంటనంటే, నేటి దినాన అనేకమైన విషయాలు మన మదిలో మెలుగుతూ ఉంటాయి. అవి మన యొక్క ఆనందాన్ని సప్రెస్ చేయడానికి చాలాసార్లు అసంతృప్తి కలిగి ఉంటా ఉంటాము, ఆ నిరాశ చెందుతూ ఉంటాము, ఏదో ఒక విషయంలో సందేహమో భయమో లేకపోతే నెగిటివ్నెస్ను మనము ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటాం. కానీ ఇటువంటి ఘోరమైన, మీరు ఆలోచించండి, పౌలుకు కలిగినటువంటి శ్రమలు ఏమన్నా మనకు కలిగి ఉన్నాయా? అంటే లిటరల్గా చేయాలనంటే కనీసం ఆయన లేచి నడవడానికి కూడా అవకాశం, అంటే ఎక్కడికి బయటికి వెళ్ళలేనటువంటి పరిస్థితి లేని మధ్యలో కూడా ఆయన తన యొక్క ఆనందాన్ని ఎక్స్ప్రెస్, అంత ఘోరమైనటువంటి శ్రమలలో ఆయన అక్కడ ఉంటా ఉన్నాడు. ఈ విషయాన్ని స్పష్టంగా మనం అర్థం చేసుకోవాలి. ఈనాడు మనకు కలిగేటటువంటి చిన్న చిన్నపాటి శ్రమలనే మనం చాలాసార్లు ఏమంటాం, we try to question God. నాకే ఎందుకు ఇట్లా జరుగుతా ఉంది? మనం ఏమైనా కోపమైపోతూ ఉంటాం, లేకపోతే ఏదో ఒక భయముతో ఉంటా ఉంటాము, మనము ఆ కృతజ్ఞత లేనటువంటి వారుగా ఉంటా ఉంటాం. ఇక్కడ మనం గుర్తించాల్సినటువంటి విషయము, ఆ పౌలు యొక్క ఆనందాన్ని అది ఎన్నడూ దొంగలించబడలేనటువంటి విధముగా ఇక్కడ మనం చూడగలం. అవుట్ సైడ్ the church అనగానే ఆ ప్రేతోర్యమను సేన వారు కూడా బలపరచబడతా ఉన్నారు. వారు కూడా పౌలు యొక్క విశ్వాసాన్ని చాలా క్లోజ్గా అర్థం చేసుకుంటా ఉన్నారు. దేని కొరకు సంకెళ్ళైన కలిగి ఉన్నాయి? క్రీస్తు నిమిత్తమే అనేటటువంటి మాట చాలా ప్రాముఖ్యము.
They understood that he did not do any crime. ఆయన ఎటువంటి దోషము చేయలేదు. క్రీస్తు కొరకే ఆయన ఇట్టి బంధకాలలో ఉంటున్నాడు అనేటటువంటి విషయము is understood by outside the church. Inside the church ఇక్కడ మనం చూసినట్లయితే, మరియు వారి సహోదరులైన వారిలో ఎక్కువ మంది నా బంధకముల మూలంగా ప్రభువునందు స్థిర విశ్వాసము గలవారై నిర్భయం. అంటే నేనిట్టి శ్రమలలో ఉన్నా కూడా ప్రకటించడము సువార్తను సహోదరులు అంటే inside the church are watching me, వారు కూడా ఏమి చేస్తున్నారనంటే మరింత స్థిరమైన విశ్వాసము గలవారై, క్రీస్తునందు స్థిరపరచబడిన వారై వారు కూడా ఏం చేస్తారు? నిర్భయముగా దేవుని వాక్యము ప్రకటిస్తా ఉన్నారు. ఎంత ఉన్నతమైనటువంటి ఆ పౌలు యొక్క బ్రాడర్ వ్యూ గనక ఇక్కడ మనం ఆలోచించినట్లయితే, both inside the church and outside the church are watching me and they are strengthened. క్రీస్తు కొరకే నాకు ఆ బంధకములు కలిగి ఉంటున్నావని. అంటే ఇక్కడ మనము నేర్చుకోవాల్సినటువంటి whatever might be our situation, మనకి ఏ శ్రమ ఉన్నా, ఏ ఇబ్బంది ఉన్నా, ఎటువంటిది ఏది అయినా కూడా that should not suppress our joy in Lord. దేవునిలో అట్టి ఆత్మీయ ఆనందాన్ని అవి మనల్ని అణచివేయకూడదు. ఆ విషయం ఇక్కడ మనం గ్రహించాలి. పౌలు శ్రమలో తాను ఆనందంగా లేకుండా ఉండడానికి అవి కారణము కాలేదు. But he expresses more joy out of it. ఆ విషయాన్ని ఇక్కడ మనం గుర్తించాలి. రెండవదిగా ఇక్కడ మనం గమనించినట్లయితే వ్యతిరేకులు, మనం ఏమనుకుంటాం, we always expect when we work for Lord we would be appreciated. నేను క్రీస్తు కొరకు పనిచేస్తున్నాను, లేకపోతే దేవుని మందిరంలో ఏదన్నా పని చేస్తున్నాను అంటే నాకు అభినందించబడతానని అనుకుంటా ఉంటారు. కానీ స్పష్టంగా మనం గ్రహించాల్సినటువంటి విషయము, we would be for granted, for sure opposed. పౌలు సువార్త ప్రకటిస్తున్నా ఉన్నాడని ఆయన ఎవరన్నా అభినందించారా? ఇక్కడ మనం చూసినట్లయితే కొందరు అసూయ చేతను, కలహబుద్ధి చేతను, మరికొందరు మంచి బుద్ధి చేతను క్రీస్తును ప్రకటించుచున్నారు. వారైతే నా బంధకములతో కూడా నాకు శ్రమ తోడు చేయవలనని తలంచుకొని శుద్ధ మనసుతో కాక కక్షతో క్రీస్తును ప్రకటించుచున్నారు. వీరైతే నేను సువార్త పక్షమున వాదించుటకు నియమింపబడి ఉన్నానని ఎరిగి ప్రేమతో ప్రకటించుచున్నారు.
అయిననేమి మిష చేతనే గాని సత్యము చేతనే గాని ఏ విధము చేతనైనను క్రీస్తు ప్రకటించబడుచున్నాడు. అందుచేత నేను సంతోషించుచున్నాను, ఇక ముందును సంతోషించును. ఎంత బ్రాడర్ వ్యూ అంటే ఇక్కడ మనం చూసినట్లయితే రెండు రకాల గుంపులను ఇక్కడ జ్ఞాపకం చేస్తా ఉన్నారు. ఒకరేమో నా మీద కక్షతో వారు సువార్త ప్రకటిస్తా ఉన్నారు, అంటే నాకు మరింత శ్రమ తోడు చేయవలనని అంటాడు. మరొకరేమో నా మంచి బుద్ధి గలవారై నా మీద ప్రేమతో మరింతగా వారు సువార్త ప్రకటిస్తూ ఉన్నారు. అంటే మంచిగా ప్రకటించిన వారి పట్ల సంతోషం వ్యక్తం చేస్తూ, నా మీద కక్షతో మిషతో ప్రకటిస్తున్న వారి పట్ల అన్హ్యాపీనెస్ను ఆయన అక్కడ ఎక్స్ప్రెస్ చేయడం లేదండి. Both context working together he expresses his joy. ఎందుకు? కేవలము సువార్త ప్రకటించబడుతుంది అందుకు కాదా ఈయన ఆనందాన్ని వ్యక్తపరుస్తుంది. ఇక్కడ కూడా మనం ఆలోచించినట్లయితే both context together if we see inside the church and outside the church. అంటే కక్షతో మిషతో శుద్ధ మనసుతో కాక అంటాడు, అటువంటి అసూయ చేత కలహబుద్ధి చేత అంటాడు. వీరందరూ అవుట్ సైడ్ the church అయినా కూడా, అంటే what ever they do, అంటే నన్ను వ్యతిరేకించడానికి వీరు సువార్త ప్రకటిస్తూ ఉన్నారు. కొంతమంది ఏమో మంచి బుద్ధితో, ఇంకా మనం అక్కడ ఆలోచించినట్లయితే ఆ ప్రేమతో, పౌలు పట్ల ప్రేమతో వారు సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. ఏది ఏమైనా కూడా ఎట్టి విధము చేతనైనను క్రీస్తు ప్రకటించబడుతున్నాడు. That is enough for me. అంటే ఇక్కడ పౌలు యొక్క ఆలోచన, even if I'm in the prison, ఈ కఫ్స్ మధ్యలో, ఈ చెర మధ్యలో, ఈ సంకెళ్ళ మధ్యలో నేనున్నా, inside I'm working, inside the prison I'm working, outside the prison the work is even going. అంటే ఈ చెర లోపల కూడా ఆ సువార్త ప్రకటన జరుగుతూ ఉంది, ఈ చెర వెలుపల కూడా ఆ సువార్త ప్రకటన జరుగుతూ ఉంది. ఎంత ఉన్నతమైన విషయం అంటే, నాకు అప్రిషియేషన్ రావడం లేదు అని పౌలేం బాధపడటం లేదు. అంతమట్టుకే కాకుండా నాకు వ్యతిరేకులు ఉన్నారు, నాకు అనుకూలస్తులు ఉన్నారు, వ్యతిరేకులు నా జాయ్ని సప్రెస్ చేస్తున్నారు. ఏమంటున్నాడు పౌలు? అందుకు నేను సంతోషించుచున్నాను, ఇక ముందును సంతోషింతును. ఎంత బ్రాడర్ వ్యూ అండి.
Ultimately the God should be glorified. నీకు వ్యతిరేకులు ఉంటా ఉన్నారు, లేకపోతే నీవు దేవుని పనిలో ముందుకు కొనసాగుతుంటే, నిజంగా ఈ మాట నన్ను చాలా బలపరుస్తున్నటువంటి విషయం. అంటే always there will be detractors, opposers in your ministry. నీవు దేవుని పనిను శ్రద్ధగా చేస్తున్నావు, లేకపోతే నేను ఆ దేవుని మందిరంలో నా పనులను శ్రద్ధగా చేస్తూ ఉన్నాను అని నీవు అనుకుంటే ఎవ్వరు నన్ను వ్యతిరేకించరు, నన్ను అభినందిస్తారు అని అనుకోవడం చాలా తప్పు. మీరు ఆలోచించండి, దేవుని యొక్క పరిచర్యలో కూడా ప్రతి అడుగులో కూడా వ్యతిరేకులను మనం చూడగలుగుతూ ఉంటాము. కానీ ఆయనను అక్కడ మనం గమనించినట్లయితే అభినందించినటువంటి వారు ఎవరూ లేరు. That is what we should understand in our Christian life. మన విశ్వాస జీవితములో మనం గ్రహించాల్సినటువంటి విషయము, మనకు వ్యతిరేకులు లేకపోతే మనకు అపోజర్స్ ఎప్పుడూ ప్రతి అడుగులో దేవుని పని నువ్వు శ్రద్ధగా చేసినా కూడా ఉంటారు అనేటటువంటి సత్యాన్ని నీవు గ్రహించాలి. అయినా కూడా అవి కూడా నీ ఆత్మీయ ఆనందాన్ని దొంగిలించకూడదు. Pray for them. Paul ఇక్కడ మనం చూసినట్లయితే వారు ఏ విధము చేతనైనా క్రీస్తును ప్రకటిస్తున్నారు, అది చాలు నాకు ఆనందం. ఇప్పుడు సంతోషిస్తాను, ఇక ముందు కూడా నేను అంటే ఇంకా ముందు కూడా there will be nothing that will steal my joy in Christ. ఇట్టి విధమైన ఆలోచన ధోరణి నీకుండాలి. ఏది కూడా అంటే నీకు అపోజర్స్ ఉన్నా, నీకు ఆ సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నా, you have to have that joy in your life. వారు నీ ఆత్మీయ ఆనందాన్ని దొంగిలించకూడదు. దొంగిలించేటటువంటి స్థితిలోకి నీవు దిగిజారిపోకూడదు. కాబట్టి రెండు విషయాలు ఈరోజు మనం చూస్తాం. పౌలుకు అక్కడ శ్రమలు ఇబ్బందులు ఉంటున్నా కూడా ఆయన ఆత్మీయ ఆనందాన్ని ఆయన కలిగి ఉంటా ఉన్నాడు. మరొక పక్కన వ్యతిరేకులు ఎదిరించేవారు ఉంటున్నా కూడా ఆయన ఆత్మీయ ఆనందాన్ని, they were unable to steal his joy. రోజు నీ యొక్క ఆత్మీయ ఆనందం దొంగిలించబడకూడదు అని అంటే ఇటువంటి శ్రమలు ఉంటాయి, అలాగే ఆ వ్యతిరేకులు ఉంటారు, అయినా కూడా you have to have the joy in Lord. ప్రార్థన చేసుకుని, అత్యంత కృపగల దేవ, అయ్యా పౌలు ఆత్మీయ ఆనందాన్ని దొంగిలించలేనటువంటి స్థితిలో అయ్యా ఉంటున్నటువంటి ఆ పరిస్థితులు కూడా తండ్రి దేవా, అయ్యా they were unable to steal his joy. అవి పౌలు యొక్క ఆనందాన్ని దొంగిలించ, అయ్యా ఎందుకు మేము ఈరోజు ఫెయిల్ అయిపోతున్నామనంటే ఈ బ్రాడర్ వ్యూ, ఈ శ్రమ ఇబ్బందుల్లో కూడా నిన్ను చూడగలిగినప్పుడు అయ్యా, పౌలు ఎంత బ్రాడర్ వ్యూలో ఉన్నాడు. నా శ్రమ, నా ఇబ్బంది రెండు కూడా ప్రెతోరియమను సేనవారు చూస్తూ ఉన్నారు, సహోదరులను చూస్తూ ఉన్నారు. They were strengthened అంటున్నాడు. అట్లాగే మరింతగా వారు సువార్త ప్రకటన చేయడానికి స్థిర విశ్వాసము కలిగి ఉంటున్నారని చెప్పు. అయ్యా, మా శ్రమలను చూస్తూ, మా ఇబ్బందులను చూస్తూ ఇతరులు బలపరచబడే విధముగా సంఘములోని వారు, సంఘపు వెలపటి వారు బలపరచబడు విధముగా ఉండుటకు మీరు మమ్మల్ని స్థిరపరచండి. అట్లాగే తండ్రి, రెండవ కోణంలో మేము ఆలోచించినప్పుడు తండ్రి దేవా, అయ్యా మా యొక్క వ్యతిరేకులు ఉంటున్నప్పటికీ కూడా మేము ఆత్మీయ ఆనందంలో వెనకబడిపోవడం కాదు. మాకు వ్యతిరేకములు ఉంటారు అనేటటువంటి స్పృహ మీరు తెలుసుకొనగోరుచున్నాను. అయ్యా, వ్యతిరేకులు ఉంటారు ప్రతి అడుగులో, అయినప్పటికీ కూడా అయ్యా వారిని బట్టి కూడా ప్రార్థన చేస్తూ ఆనందిస్తూ అయ్యా మరింత బలపరచబడడానికి వారు కారణమై ఉంటా ఉన్నారు అనేటటువంటి ఆ ధోరణితో నీ ఎడల విశ్వాసముతో ఆత్మీయ ఆనందముతో ముందు కొనసాగుటకు మీ కృపలో భద్రపరచుకున్నామని యేసు నామములో ప్రార్థించాడు వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.